నమస్తే, welcome to LP news. Nirmal జిల్లాలో పెద్ద ఎత్తున అయితే రైతులు ఆందోళన చేపట్టినట్టుగా అయితే మనం చూస్తా ఉన్నాం. సో వాళ్ళు ఒక 4 గ్రామాల ప్రజలు ఇథనాల్ ఫ్యాక్టరీ ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ అక్కడ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అక్కడ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి దాన్ని రద్దు చేయాలని 4 గ్రామాల ప్రజలు అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. అయితే అక్కడ పోలీసులను రాళ్లతో అలాగే కట్టెలతో ఉరికిచ్చినట్టుగా కొన్ని వార్తలు కూడా చూసాం. సో దానికి సంబంధించి ఇవాళ దిశలో కూడా ఆఫ్టర్నూన్ ఎడిషన్ వచ్చింది. సో దానికి ఈవినింగ్ ఎడిషన్ వచ్చింది. దానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇచ్చారు, ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయండి, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆదేశాలు, పరిశ్రమ ఏర్పాటుపై స్టడీ చేస్తామన్న డిప్యూటీ సీఎం. జిల్లాలోని దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా 4 గ్రామాల ప్రజల భారీ ఆందోళనతో ప్రభుత్వం చర్యలకు దిగింది. ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఇవాళ ఆదేశాలు జారీ చేశారు. 5 రైతులను చర్చలకు పిలిచారు. గ్రామస్తులతో జిల్లా కలెక్టర్ చర్చలు జరిపారు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వానికి నివేదించి రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. అయితే ఇథనాల్ పరిశ్రమ అనుమతులను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. కంపెనీ ఏర్పాటు మీద స్టడీ చేసి నిర్ణయం తీసుకుంటామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. అయితే అక్కడ ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ ఉందో, ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి అక్కడ ఏదైతే రైతులు 4 గ్రామాల ప్రజలు రైతులు ఆందోళన చేపట్టారు ఇవాళ నిర్మల్ జిల్లాలో. ఎందుకు అని అంటే ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేయాలని చెప్పేసి భారీ ఎత్తున అయితే అక్కడున్న ప్రజలైతే రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టిన విజువల్స్ కూడా చూసాం, కొన్ని వార్తలు కూడా చూసాం. సో దానికి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా త్వరలోనే స్టడీ చేసి దానిపై నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్తా ఉన్న పరిస్థితి. చూడాలి మరి ఎంతవరకు ఈ ఫ్యాక్టరీ రద్దు అయ్యే అవకాశం ఉంది అనేది త్వరలో చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి LP news.